అమ్మేసేసి కోట్ల రూపాయలు తందాకి తెరలు తీసి, దీని కాన్సిక్వెన్సెస్ కూడా చెప్తాను నేను. ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఈరోజు ప్రభుత్వ మెడికల్ ఒక ఎన్ఎంసి గైడ్లైన్స్ ప్రకారం ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అంటే మెడికల్ కాలేజీకి అనుబంధంగా 300 పడకల ఒక హాస్పిటల్ ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి. 300 హాస్పిటల్స్ పడక ఎందుకు హాస్పిటల్ ఉంటుంది అంటే పేషెంట్స్ని అక్కడికి వచ్చేటువంటి పేషెంట్స్ని ఆ హాస్పిటల్లో ట్రీట్ చేసి ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్ల యొక్క ట్రీట్మెంటు ద్వారా ఎలా ట్రీట్ చేయాలి అని మెడికల్ కాలేజీల పిల్లలకి ప్రాక్టికల్గా విద్యలు నేర్పించాలి. కాబట్టి మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి పిల్లలకి ప్రాక్టికల్గా వాళ్ళకి పేషెంట్లు కావాలి అంటే ఖచ్చితంగా మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఒక హాస్పిటల్ ఉండి తీరాలి, 300 పడకల ఆసుపత్రి. ఈ ఆసుపత్రి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే ప్రైవేటు హాస్పిటల్స్ వాళ్ళు నిర్వహిస్తారు. అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రైవేట్ పీపీపీ మోడల్లో ప్రతి మెడికల్ కాలేజీకి ఎవరైతే పీపీపీ మోడల్లో వచ్చి దీంట్లో మేము పెట్టుబడి పెట్టి ఇదిగో ఈ టెండర్ని దక్కించుకున్నారో, లీజ్ టెండర్ని దక్కించుకున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న నర్సీపట్నం వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. నర్సీపట్నం మెడికల్ కాలేజీని ఒక ప్రభుత్వ medical college private PPP model చేసి ఒక ఎక్స్ అనేటువంటి పర్సన్కి ఆ మెడికల్ కాలేజీ ఇచ్చేశారు. ఆయన బాధ్యత ఏంటి? ఓ 400 కోట్లు 500 కోట్లు పెట్టి మెడికల్ కాలేజీ కట్టాలి అద్భుతంగా, దానికి అనుగుణంగా ఉన్నటువంటి ఒక హాస్పిటల్ నిర్మించాలి, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించాలి, ల్యాబులు నిర్మించాలి. ఇట్లా హాస్పిటల్కి మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి పూర్తి హంగులతోటి అతను నిర్మించాల్సినటువంటి, ప్రభుత్వం పెట్టుబడి పెట్టదు, ప్రైవేటు వాళ్లే పెట్టుబడి పెట్టి ఇవన్నీ నిర్వహించాలి. ప్రైవేటు వాళ్ళు 500 కోట్ల రూపాయలు పెట్టి మెడికల్ కాలేజీ కట్టినప్పుడు, 500 కోట్ల రూపాయలతోటి కట్టి హాస్పిటల్ కట్టినప్పుడు, 500 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ల్యాబ్లు అన్నీ డెవలప్ చేసినప్పుడు ఈ 500 కోట్ల రూపాయలు ఈ ప్రైవేట్ వ్యక్తి ఎలా రికవరీ చేసుకుంటాడు ప్రభుత్వం దగ్గర నుంచి? అంటే పెట్టుబడి పెట్టి ఇది ఇక్కడ చారిటీ బిజినెస్ చేయడానికి కోసం ఒక బిజినెస్ మ్యాన్ వస్తాడా? రాడు కదా సహజంగా. వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ప్రతి మెడికల్ కాలేజీ సీటు అడ్మిషన్స్ ప్రక్రియలో 5 కోట్లకో 10 కోట్లకో అమ్ముకొని సొమ్ము చేసుకోమని మేనేజ్మెంట్ వాళ్ళకి అథెంటికేటెడ్గా లీజ్ రాసి ఇచ్చేసారు 66 సంవత్సరాలు. అంటే 33 సంవత్సరాలు, it can be extendable another 33 years. అంటే 33 సంవత్సరాల వరకు మెడికల్ కాలేజీలో సీట్లు మీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోండి. నెంబర్ 2, ఏదైతే వీళ్ళ అనుబంధమైనటువంటి మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉన్నటువంటి హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్లో ప్రతి సర్జరీకి డబ్బులు తీసుకుంటారు, ప్రతి ట్రీట్మెంట్కి డబ్బులు తీసుకుంటారు. అక్కడికి వచ్చేటువంటి ప్రతి అదే ప్రైవేటు ప్రభుత్వ కాలేజీలో ఉంటే అక్కడ ఫ్రీ వైద్యం ఇవ్వాలి. కానీ ఇప్పుడు దాన్ని మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉండటం చేత మెడికల్ కాలేజీలో ఉన్న అనుబంధంగా ఉన్నటువంటి ఈ హాస్పిటల్ కంప్లీట్గా పేమెంట్ వైద్యంతో అవుతుంది. ఏదో ఒక 20% 10% పేదలకు ఫ్రీ విద్య అనే ఫ్రీ వైద్యం అనేటువంటి ఒక మాట చెప్తున్నారు.
ఓవరాల్గా ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి, ఎస్పెషల్లీ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉన్నటువంటి 10% వాళ్ళకు కూడా, ఇది ఒక్కడికే కాదమ్మా, ఇదేమో ఎస్సీ ఎస్టీలకో లేకపోతే బీసీలకో జరిగేటువంటి అన్యాయం కాదు. అగ్రవర్ణాల్లో నిరుపేదలకు ఇచ్చినటువంటి 10% రిజర్వేషన్లో ఉన్నటువంటి పిల్లలు కూడా ఈరోజు ఈ యొక్క మెడికల్ విద్యలో సీట్ల అమ్మకం ద్వారా నష్టపోతున్నారు. నేను ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. పీపీపీ మోడల్లో అడ్మిషన్స్ ప్రక్రియ ఏ విధంగా మనకు అన్యాయం జరగబోతుందో ఒకే ఒక మాట చెప్తా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా తెలివిగా కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పటం. పీపీపీ మోడల్లో అడ్మిషన్స్ ఎలా జరుగుతాయి? గవర్నమెంట్ మెడికల్ కాలేజీ లాగా జరుగుతాయా, ప్రైవేట్ మెడికల్ కాలేజీ లాగా జరుగుతాయా? ఆన్సర్ లేదు. పీపీపీలో ఏ విధంగా 300 కోట్లు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన అతను ఏ విధంగా రేపొద్దున ప్రాఫిట్ పొందుతాడో దానికి ఆన్సర్ లేదు. ఓవరాల్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫర్ ఎగ్జాంపుల్ మా అబ్బాయి కూడా మెడికల్ విద్య రాశాడు, మెడికల్ సీట్లు అడ్మిషన్ కోసం రాశాడు, నీట్ రాశాడు. మా అబ్బాయికి 1,00,000 ర్యాంక్ వచ్చింది. సార్ వాళ్ళ అబ్బాయి కూడా నీట్ రాశాడు, వీళ్ళ అబ్బాయికి 500 ర్యాంక్ వచ్చింది. సహజంగా గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్లు జరిగితే ఇదిగో 500 ర్యాంక్ వచ్చినటువంటి వీళ్ళ అబ్బాయికి మొదటిగా సీట్ వస్తుంది. ఎందుకు అంటే గవర్నమెంట్ కాలేజీలో 100కు 100% మెరిట్ మీద కానీ రిజర్వేషన్ మీద కానీ ఫిల్ చేస్తారు, అమ్ముకునే పరిస్థితి లేదు అక్కడ. ప్రైవేట్ కాలేజీల్లోకి వచ్చేటప్పటికి 50% సీట్లు అమ్ముకునే అవకాశం మాకు మేనేజ్మెంట్కి ఉంది. సో ఇప్పుడు నేను ప్రైవేట్ కాలేజీల వాడిగా నేనేం చేస్తాను, నేను వెళ్ళి ప్రైవేట్ కాలేజీ మేనేజ్మెంట్ని అడిగా, పీపీపీ మోడల్లో అడిగా, ఏమంటే మా అబ్బాయికి 1 లక్ష ర్యాంక్ వచ్చింది, నాకు సీటు కావాలి, మెడికల్ సీట్ అన్నా. సార్ మరి మీ అబ్బాయికి 1,00,000 ర్యాంక్ అంటే 500 వచ్చిన వాళ్ళకే సీట్ లేదు, మరి మీ అబ్బాయి 1,00,000 ర్యాంక్ అంటున్నారు కదా, మీరు ఒక 5 కోట్లకు ఎంత కట్టగలుగుతారు మీరు అని. సార్ నేను ఒక 2 కోట్లు కట్టగలుగుతాను మా అబ్బాయి సీట్ కోసం అని. అదే సీట్ కోసం 2 లక్షల వాళ్ళ అబ్బాయికి 2 లక్షల ర్యాంక్ వచ్చింది. ఈ మల్లికార్జున వచ్చాడు, సార్ నేను 5 కోట్లు ఇస్తాను సార్, మా అబ్బాయికి సీట్ ఇవ్వండి, మా అబ్బాయికి 2 లక్షల ర్యాంక్ వచ్చింది, సో మా అబ్బాయి డాక్టర్ అవ్వాలి, వాడు ఎదవా చదవటం లేదు, 2 లక్షల ర్యాంక్ వచ్చింది, మా అబ్బాయికి సీట్ ఇవ్వాలి, 5 కోట్లు ఇస్తాను. నేను 2 కోట్లు ఇస్తానన్నా, ఈయన 5 కోట్లు ఇస్తా అన్నాడు. సో 5 కోట్లు ఇస్తానన్న ఆయనకి సీటు ఓకే. ఏలంపాటలో ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి. ఇది చట్టం ప్రకారం పర్మిసిబుల్.
వాళ్ళకి నేను వాళ్ళని తప్పు పట్టడంలా. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ ఎప్పుడూ కూడా సెక్షన్ 3A ప్రకారం వాళ్ళు 50% సీట్లు వాళ్ళు irrespective of the rank, irrespective of the వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం 50% సీట్లు అమ్ముకునే హక్కు వాళ్ళకు ఉన్నది. ఈరోజు నువ్వు 5 కోట్ల రూపాయలు ఇస్తే 80 సీట్లు ఒక కాలేజీలో 150 సీట్లు ఉన్నాయంటే 75 సీట్లు అమ్ముకునే అవకాశం ఉంది. 75 సీట్లు రమారమి వరస్ట్ కేసులో 400 కోట్లు ఒక సంవత్సరంలోనే వాళ్ళ పెట్టుబడి వచ్చేస్తుంది. పెట్టిన పెట్టుబడి ఒక సంవత్సరంలో. లేకపోతే అంత ఈజీగా చంద్రబాబు నాయుడు చేయడండి. చంద్రబాబు నాయుడు అంత పట్టుపట్టి ఇంత రెసిస్టెన్స్ వస్తున్నా కూడా ఎందుకు చేస్తున్నాడు అంటే, ఈ మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్ పొందేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రూపాయన చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి డబ్బు సంచులు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇస్తారు. దీనికి వాటా పవన్ కళ్యాణ్ కూడా వాటా ఉంటుంది. ఎందుకంటే 400 కోట్ల రూపాయలు ఈ రోజున ఒక 10 రూపాయలు పెట్టుబడి పెట్టాలి అంటేనే 100 ఆళ్ళు ఆలోచిస్తాడు బిజినెస్ మ్యాన్. అట్లాంటిది 8,500 కోట్ల రూపాయలు పెట్టి ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి రూపాయికి అర్ధ రూపాయికి ల్యాండ్ తీసుకొని 500 కోట్లు 1000 కోట్ల రూపాయలు పెట్టి ఒక పెట్టుబడి పెట్టేవాడు బెదరకుండా వెళ్తాడా? నేను చెప్తున్నా, అకార్డింగ్ టు మీ ఒక్క సంవత్సరం అడ్మిషన్స్లోనే ఈ 400 కోట్లు 300 కోట్ల రూపాయలు వాళ్ళు దోచేసుకుంటారు ప్రభుత్వ మెడికల్, ప్రైవేట్ మెడికల్ కాలేజీ. నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక సవాల్ విసురుతున్నాను. పీపీపీ మోడల్, పీపీపీ మోడల్ అని అర్థం కాని బ్రహ్మ పదార్థంలాగా తీసుకొస్తున్నారు కదా. పీపీపీ మోడల్లో అడ్మిషన్స్ ప్రక్రియ ప్రభుత్వ మెడికల్ కాలేజీలోనే జరిగినట్టు జరుగుతుంది అని ఒక్క మాట వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ ఇప్పించమనండి. ఎవరు? నేను మల్లాద్రి గారు రండి ప్లీజ్. ఒక్క మాట ఎవ్వరు చెప్పరు, ఎవ్వరు మాట్లాడరు. అడ్మిషన్స్ ప్రక్రియ పూర్తి స్థాయిలో పారదర్శకంగా కొనసాగుతుంది. అడ్మిషన్స్ ప్రక్రియ కేవలం గవర్నమెంట్ కాలేజీల ద్వారానే జరుగుతుందన్న మాట ఒక్కళ్ళ దగ్గర నుంచి రాదు, ఎవరు చెప్పటంలా. Home minister power point presentation ఇస్తుంది. చంద్రబాబు నాయుడు పీపీపీ అంటే తెలీదా? అసలు పీపీపీ తెలియకుండానే ఎట్లా? అసలు పీపీపీ అంటే ఏంటనుకున్నారు? మన P4 ఒకటి పెట్టినాడు, ఆ P4 అంటే ఎవడికి తెలియదు. ఈ పీపీపీ మోడల్ అంట, ఈ పీపీపీ మోడల్లో ప్రైవేట్ మెడికల్ విద్య అంటే తెలియదు. ఆ హైకోర్టు కూడా తప్పే ఉంది, హైకోర్టు కూడా పీపీపీ మోడల్లో ఇస్తే తప్పే ఉంది. సో ఇది సిస్టమ్కి, మన జాతికి, భావితరాలకి మెడికల్ విద్య అనేది అందని ద్రాక్షలాగా మిగిలే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద మన సమాజం గొంతెత్తి అరవాల్సిన అవకాశం ఉంది. మనం రెసిస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ మెడికల్ కాలేజీలు విద్యని ఈ విధంగా ఎలో చేస్తే రేపొద్దున ఈ రాష్ట్రంలో రిజర్వేషన్స్ అనే ప్రక్రియ మొత్తాన్ని తీసివేసి కంప్లీట్గా ప్రైవేట్ పరం ఆల్రెడీ చేసేసారు, ఇంకా కొత్తగా చేయడానికి ఏం లేదు. కానీ మెడికల్ విద్య లాంటి దాన్ని కూడా పిల్లలకు దూరం చేసేటువంటి విధానం పట్ల మనం గొంతెత్తకపోతే భావితరాల వాళ్ళు మనల్ని క్షమించరు అనేటువంటి అంశం కోసం.